తమిళనాట ఒకే రోజున 4 సర్పక్షేత్రాలు దర్శిస్తే దోష విముక్తి లభిస్తుందని ఐతిహ్యం. ఆ 4 నాగధామాలు కుంభకోణం పరిసరాల్లోనే ఉంటాయి. ఉదయం నుంచి రాత్రిలోపు ఈ నాలుగింటిని దర్శించాలనే నియమం ఉంది. ఈ 4 క్షేత్రాల్లో స్వయాన ఆదిశేషుడితో పాటు నవనాగేంద్రులు పరమేశ్వరుని ఆరాధించారని పురాణ గాథ. వాటిలో మొదటిది నాగేశ్వరం. కుంభకోణంలోనే ఉన్న ఈ ఆలయం ఆది కుంభేశ్వరుని సన్నిధికి అత్యంత సమీపంలో ఉంటుంది. కుంభకోణంలోని 6 ప్రధాన శివాలయాల్లో నాగేశ్వరం కూడా ఒకటి. ఇక్కడ స్వామివారు నాగేశ్వరుడిగా, అమ్మవారు బృహన్నాయికగా పూజలు అందుకుంటున్నారు. నాగేశ్వరం నుంచి 7 కిలోమీటర్లు ప్రయాణిస్తే తిరునాగేశ్వరం అనే రెండో క్షేత్రానికి చేరుకోవచ్చు. ఇక్కడ స్వామివారు నాగనాథుడిగా, అమ్మవారు పిరైసూడిగా అంటే చంద్రవంకను ధరించిన అమ్మవారిగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ నవగ్రహాల్లో ఒకటైన రాహువుకు ప్రత్యేక సన్నిధి ఉంది. ప్రతిరోజు రాహుకాలంలో అభిషేకాలు నిర్వహిస్తారు. ఆ సమయంలో రాహుపై పడే పాలు నీలిరంగులో కనిపించడం ఇక్కడి మహత్యంగా చెబుతారు. తిరునాగేశ్వరం నుంచి 22 కిలోమీటర్లు ప్రయాణిస్తే మూడో క్షేత్రమైన తిరుపాంపురంకు చేరుకోవచ్చు. మారుమూల పల్లెటూరులో ఉన్నప్పటికీ రవాణా వసతి సౌకర్యాలు లభిస్తాయి. ఇక్కడి స్వామి పేరు పాంపురనాథర్. ఆలయ మహాద్వార ప్రాకారంలో శివలింగ సహితంగా ఉన్న రాహుకేతు విగ్రహాన్ని ఇక్కడ దర్శించుకోవచ్చు. అందుకే దీన్ని సమస్త సర్పదోష పరిహార స్థలంగా భావిస్తారు. 2002లో ఓ సర్పం గర్భాలయంలోకి వెళ్లి స్వామివారికి తన కుబుసాన్ని హారంగా వేసిన దృశ్యాన్ని వేలాది భక్తులు దర్శించారు. ఇప్పటికీ ఆ కుబుసాన్ని ఆలయంలో భద్రపరిచారు. తిరుపాంపురం నుంచి 40 కిలోమీటర్లు ప్రయాణిస్తే చివరి క్షేత్రమైన నాగూర్కు చేరుకోవచ్చు. ఇక్కడ కొలువై ఉన్న స్వామి నాగనాథుడు. అమ్మవారి పేరు నాగవల్లి. మహాశివరాత్రి రోజున సమస్త నాగదేవతలు స్వామిని ఆరాధించారని పురాణగాథ. ఈ 4 క్షేత్రాలను ఒకే రోజు దర్శిస్తే దోష విముక్తి లభిస్తుందని విశ్వాసం. వీటితో పాటు మైలాడుతురై జిల్లాలోని కిలపెరుంపళ్ళం కేతు ఆలయాన్ని కూడా ప్రసిద్ధ సర్పక్షేత్రంగా పరిగణిస్తారు.